షార్ట్ నోటీస్లో విచ్చేసిన పత్రికా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు పత్రికల్లో కానివ్వండి, వివిధ సామాజిక మాధ్యమాల్లో విషయం గురించి మీకు అవగాహన ఉన్నదే. ఫారెస్ట్ అధికారుల అత్యుత్సాహం వలన, మితిమీరిన జోక్యం వలన కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాలో చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. గతంలో జీవో నెంబర్ 49 మీద పెద్ద ఎత్తున మేము ఉద్యమం కూడా చేసినాం. ఫలితంగా ప్రభుత్వం ఆ జీవో నెంబర్ 49ని అబేయన్స్లో పెట్టింది, తాత్కాలికంగా దాన్ని నిలుపుదల చేసింది. కానీ తాత్కాలిక నిలుపుదలతోటి ఈ సమస్య పరిష్కారం అయ్యే అవకాశమే లేదు. దాంతోపాటు సమస్యను ఇంకా జటిలం చేయడానికి పోడు రైతులను అడ్డంగా పెట్టుకొని ఈ ప్రాంత ప్రజల మీద దౌర్జన్యాలు, దాష్టీకాలు చేసే కార్యక్రమం ఫారెస్ట్ అధికారులు చేస్తారు. కాబట్టి ఆ విషయంలో రైతులు చాలా ఆగ్రహంగా ఉన్నారు. మీరందరూ చూసిండ్రు, దిమ్దా రైతులు 400 కిలోమీటర్ల పాదయాత్ర చేసి హైదరాబాద్ పరిసరంలో ప్రాంతాల్లోని షామీర్పేటకు చేరుకుంటే వాళ్ళని ముఖ్యమంత్రి కార్యాలయంలో మేము అపాయింట్మెంట్ కూడా అడగడం జరిగింది. త్వరలోనే సమస్య పరిష్కారం అవుతుంది అనుకున్న దశలో వారిని అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తీసుకొచ్చి దొంగల్లాగా చిత్రీకరించే ప్రయత్నం ఫారెస్ట్ అధికారులు అటు పోలీసులు చేశారు. దాన్ని అందరం కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. దిమ్దా రైతులు కూడా ఇప్పుడు వస్తున్నారు. వారికి తప్పకుండా సంఘీభావంగా మేము ఉద్యమాన్ని తారాస్థాయికి తీసుకెళ్లాలనే ఆలోచనతోటి ఉన్నాం. జీవో నెంబర్ 49ని పూర్తి స్థాయిలో రద్దు చేయాలి. పోడు రైతులు ఎక్కడ ఉన్న దిమ్దా కానివ్వండి, ఇటుకలపాడు కానివ్వండి, డబ్బా కానివ్వండి, కొండపల్లి కానివ్వండి, పోడు రైతులను చాలా కడంబ కానివ్వండి, ఈ ప్రాంతాల్లో చాలా ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యాలు, దాష్టికాలు మితిమీరిపోయినాయి. ప్రజాస్వామ్యయుతంగా రేపు అంటే సోమవారం 18 ఆగస్టు 2025 ఉదయం 9 గంటలకు పోడు రైతులు మరియు మిగతా ఫారెస్ట్ బాధితుల ఆధ్వర్యంలో కాగజ్నగర్లోని ఫారెస్ట్ కార్యాలయం ముట్టడి కార్యక్రమానికి పిలుపునిస్తున్నాం. మేము అడిగేది ఈ ముట్టడి కాగజ్నగర్ ఫారెస్ట్ కార్యాలయం ముట్టడికి వేలాదిగా పోడు రైతులను, ఆదివాసీ సంఘాల వారిని, పౌర సంఘాల వారిని, అఖిల పక్షాల వారిని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే షార్ట్ నోటీసులో ఇవ్వాల్సిన పరిస్థితి. ఎందుకంటే మేము సమస్య సామరస్యపూర్వకంగా పరిష్కారం అవుతుందని ఆశించరు. ఎమ్మెల్యేగా, ప్రజాప్రతినిధిగా ఈ ప్రాంత ప్రజలకు న్యాయం చేయాలనే ఆలోచనతోటి మేము సమస్యను సామరస్యపూర్వకంగా చర్చల ద్వారా పరిష్కరిద్దామనుకుంటే ఇంకా జటిలం చేస్తున్నారు. ఇక్కడ దిమ్దా గ్రామస్తుల్ని 2-3 నెలలుగా సాగుబడి చేసుకునియకుండా, కనీసం విత్తనాలు వేసుకోకుండా ఇవాళ మొత్తం ఆ ప్రాంతం అంతా ఎడారిగా మారిపోయింది. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఇక ప్రజాస్వామ్యయుతంగా మేము పోరాటం చేయాల్సిన పరిస్థితి దాపురించింది. కాబట్టి పోడు రైతులకు సంఘీభావంగా మరియు జీవో నెంబర్ 49ని పూర్తి స్థాయిలో రద్దు చేయాలని నినాదంతో రేపు ఫారెస్ట్ కార్యాలయం ముట్టడికి పిలుపునిస్తున్నాం. ఇది ఒక్కటే కాకుండా కాంగ్రెస్ నాయకులు చాలా అవాకులు చవాకులు వెళ్తారు. ఎమ్మెల్సీ గారు కూడా ఉన్నారు ఇక్కడ, దండే విఠల్ గారు. నేను ఒక్కటే అడుగుతున్నా, మొన్న స్టేట్మెంట్ రిలీజ్ చేశారు, అంటారు బీసీలకు ఎట్లా పట్టాలు ఇవ్వచ్చు అని అంటారు. బీసీలకు పట్టాలు ఎట్లా ఇవ్వచ్చు అని మీకు తెలియకపోతే మేనిఫెస్టోలో ఎట్లా చేర్చారు? కాంగ్రెస్ మేనిఫెస్టోలో బీసీ, ఎస్సీ, ఎస్టీల పోడు సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఆ రోజు హామీ ఇచ్చేటప్పుడు తెలియదా చట్టంలో ఏం వెసులుబాటు ఉంది, ఏం వెసులుబాటు లేదనేది మీకు తెలియదా? చట్టంలో ఎస్టీలకు ఆర్ఐఎఫ్ఆర్ చట్టం అప్లై చేసిండ్రు, వాళ్ళకి ఇచ్చారు. మరి ఎస్సీ బీసీలకు ఎట్లా న్యాయం చేస్తారని మీరు మేనిఫెస్టో పేర్కొన్నట్టు వారికి న్యాయం చేయాల్సిన అవసరం ఉన్నది కదా. ఈ నియోజకవర్గంలో ఎస్టీల కన్నా ఎస్సీ బీసీలు ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఇప్పటి నుంచి కాదు, 40-50 సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు. మరి వారికి ఉపశమనం కలిగించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ దిమ్దా పోడు రైతులను చిత్రహింసలకు గురి చేసిన విధానం చూస్తా ఉంటే ఈ కేసీఆర్ ప్రభుత్వం కన్నా కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్బంధకాండ ఇంకా తారాస్థాయికి చేరింది అనేది సుస్పష్టం. మళ్ళా మొదలు పెట్టిర్రు, అందరినీ ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తారు, పోలీసు రాజ్యాన్ని తీసుకొచ్చి ఏర్పాటు చేస్తారు. అటవీ అధికారుల ఆగడాలకైతే అసలు అక్కడ దానికి హద్దే లేకుండా పోయింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మాకు ఉన్న ఆయుధం ప్రజాస్వామ్యయుతంగా నిరసన తెలిపే కార్యక్రమం. దాంట్లో భాగంగా రేపు ఫారెస్ట్ కార్యాలయం ముట్టడి చేస్తాను కాబట్టి పత్రికా మిత్రులు మీరు కూడా సహకరించాలి. ఎందుకంటే ఇది ప్రజల సమస్య. ఒక్కసారి కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాను మనంగిట టైగర్ కన్జర్వేషన్ రిజర్వ్ గా ప్రకటిస్తే, ఇవాళ మీరు ఒక్కసారి చూసారు, కవ్వాల్లో రాత్రి 9 గంటల తర్వాత ఏ హెవీ వెహికల్స్ పోలేని పరిస్థితి. ఇవాళ పెద్ద ఎత్తున వాళ్ళు పోరాటాలు చేయాల్సిన పరిస్థితి. అదే పరిస్థితి మనకు కూడా దాపురిస్తుంది. మన అభివృద్ధి పూర్తిగా కుంటుపడుతుంది. ఇప్పటికే అభివృద్ధిలో మనం ఆమడ దూరంలో ఉన్నాము. ఎక్కడ రోడ్లు వేసే పరిస్థితి లేదు. అటు దయగాంలో రోడ్లు వేసే పరిస్థితి లేదు. రోజు పేపర్లో వస్తున్నాయి, ఏంటిది లోహాకు రోడ్డు లేదు గర్భిణీకి, మేరగూడకు రోడ్డు.